క్రీస్తు శకం మూడు వందల ఇరవై మార్చి తొమ్మిదవ తారీఖున తూర్పు రోమాన్ని పరిపాలిస్తున్నది క్రైస్తవ శత్రువు లిసీనియస్. రోమా దేవుళ్లకు నమస్కరించాలి, చక్రవర్తిని దేవుడుగా పూజించాలని ఆజ్ఞ జారీ చేశాడు. రోమా ఆర్మీ సైనికులే నలభై మంది జవానులు రాజాజ్ఞను నిరాకరించారు. మాకు ఒకరే ప్రభువు, అది యేసు ప్రభువని వారు చెప్పారు. కప్పడోకియా ప్రాంతం సెబాస్టే పట్టణములో మరోసారి ఆలోచించుకోండి ఆ ప్రాంత గవర్నర్ అనగా, అది శీతాకాలం, ట్వంటీ డిగ్రీలు ఉష్ణోగ్రత కలిగిన చలి ప్రదేశములో వారిని నగ్నముగా గడ్డగట్టుకుపోయే ఐస్ సరస్సు పైన వారిని నిలబెట్టారు. వారు దేవుని అడిగే మాట ఏంటో తెలుసా? నలభై మంది మేము పోరాటంలోనికి దిగాం, మాకు నలభై కిరీటాలు మీరు ఉంచాలి దేవా అని వాళ్ళు ప్రార్థించారు. అందులో ఒక వ్యక్తి వేడి స్నానాన్ని ఆశించి వచ్చేస్తాడు. అక్కడ సెక్యూరిటీ తక్కిన ముప్పై తొమ్మిది మంది విశ్వాసాన్ని చూసి వారితో కలిసిపోయాడు. వెళ్ళి ఆరాధిస్తూ రాత్రంతా తెల్లవారేసరికి ప్రాణాలు విడిచిపెట్టారు. అది వారి విశ్వాసం. మన విశ్వాసాన్ని కూడా పరిశీలన చేసుకోవాలి.